హాయ్ అండి, నాటుకోడి కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. నాటుకోడి కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ముందుగా అయితే కూరని నీట్గా కడిగేసుకోవాలండి. పసుపు అయితే వేసి కడిగేసుకున్నాను కూరని. చూడండి, కాలిస్తే చాలా రుచిగా ఉంటుంది కూర. దీనిలోకి అయితే పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర కోసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు అయితే స్టవ్ మీద తపాలు పెట్టుకొని తపాలు అయితే వేడవుతుందండి. ఇందులో అయితే నూనె అయితే వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయల తర్వాత పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా బాగా వేగిపోవాలండి. వేగిపోయిన తర్వాత ముందుగా మనం కోసి పక్కన పెట్టుకున్నాం కదా టమాటా, ఆ టమాటా కూడా ఇందులో వేసేస్తున్నాను. ఆ టమాటా కూడా ఈ నూనెలోని బాగా మగ్గిపోవాలండి. ఎక్కువ మసాలా ఏమీ వాడట్లేదండి నాటుకోడి కర్రీకి. బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే కూర క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నాటుకోడి కర్రీ నాటుకోడి అయితే ఇందులో వేసేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని సిమ్లో అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే తయారు చేసేద్దాం. మిక్సీ జార్లోని అల్లం వెల్లుల్లిపాయ, అలాగే ఎర్రుల్లిపాయ కూడా ఇందులో వేస్తున్నానండి, చిన్నది, కొంచెం గ్రేవీ చిక్కబడ్డానికి. అలాగే గరం మసాలా ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే రెండు స్పూన్ల పెరుగు, ఇదైతే వేసి పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఈలోపు కూర అయితే దగ్గరికి అవ్విందండి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు దీనిలోకి అయితే ముందుగా మనం కోసి పక్కన పెట్టుకున్నాం కదా కొత్తిమీర, అలాగే సరిపడినంత కారం. నేనైతే రెండు స్పూన్ల దాకా పెట్ వేసుకున్నానండి. కూరని బట్టి వేసుకోండి. అలాగే సాల్టు. దీనిలోకి ముందుగా అల్లం వెల్లుల్లిపాయ, నీరుల్లిపాయ, పెరుగు వేసి పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా ఇందులోనే వేసేస్తున్నాను. వేసి బాగా కలుపుకోండి. ఇంకెటువంటి మసాలా కూడా వేయట్లేదండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పెరుగు ఈ మూడు పేస్ట్ వేసుకున్నాం కదండి, అంతే. ఇంకే పేస్ట్ కూడా ఇందులో వాడట్లేదు. ఇదైతే బాగా కలిపేసుకోండి.
ఈ మసాలా అంతా ఉప్పు కారం ఇవంతా ముక్కకు పట్టినట్టుగా మూత పెట్టుకోండి. చూడండి, ముక్కకైతే చాలా బాగా పట్టింది కదండి. దగ్గరకు కూడా బాగా అయిపోయింది. ఇలానే తినేయాలనిపిస్తుంది కదా, కానీ ఉడకాలి. ఇప్పుడు ఇందులోకైతే కూరను బట్టి అది ఎంత గట్టిగా ఉంటుందో చూసుకొని వాటర్ అయితే వేసుకోండి. గట్టిగా ఉంటే కుక్కర్ పెట్టుకోండి. ఇది కొంచెం లేద్దే, అందుకని నేను డైరెక్ట్గా ఒక గ్లాసుడు నీళ్ళు అయితే పోసుకున్నాను. మూత అయితే పెట్టుకుంటున్నానండి. చూడండి, ఒక పది నిమిషాలు అయింది. మూత అయితే తీసి చూస్తున్నాను. ఉడుకుతున్నప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయో లేదో చూసుకోండి. ఉప్పు అయితే కొంచెం చాలలేదు, కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టుకుంటున్నాను. మూత అయితే తీసి చూద్దాము. చూడండి, కూర అయితే రెడీ అవబోతుంది. గ్రేవీ కూడా చిక్కబడింది కదండి. చపాతీలోకి, కర్రీలోకి, రైస్లోకి కూర చాలా టేస్టీగా ఉంటుందండి. బగారా రైస్కి అయితే ఇంకా బాగుంటుందండి. ఎంతో రుచికరమైన నాటుకోడి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. బాయ్ మరి.